లంబాడ హక్కుల పోరాట సమితి కామారెడ్డి జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా మాలవత్ ప్రకాష్ నాయక్ ను లంబాడ హక్కుల పోరాట సమితి నూనావత్ గణేష్ నాయక్ చేతుల మీదుగా నియామక పత్రం అందజేశారు ఈ సందర్భంగా నూనావత్ గణేష్ నాయక్ మాట్లాడుతూ లంబాడ హక్కుల పోరాట సమితి రాష్ట వర్కింగ్ ప్రెసిడెంట్ రాణా ప్రతాప్ రాతోడ్ ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా మాలవత్ ప్రకాష్ ను నియమించడం జరిగిందని తెలిపారు విద్యార్థులకు అన్యాయం జరగకుండా చూడాలనే ఉద్దేశంతో ప్రకాశ్ నాయక్ ను కామారెడ్డి జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా తెలిపారు నాయక్ మాట్లాడుతూ నా మీద నమ్మకంతో నాకు కామారెడ్డి జిల్లా విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా నియమించినందుకు రుణావతి గణేష్ నాయక్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలిపారు ఈ పదవి ఇచ్చినందుకు గణేష్ నాయక్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు విద్యార్థి విభాగం నుంచి జిల్లా అధ్యక్షునిగా మాలవత్ ప్రకాష్ నాయకును నియమించడం జరిగింది వారు జిల్లా మొత్తం విద్యార్థి సంఘంగా ఏర్పాటు చేసి మరి విద్యార్థుల సమస్యలపై పోరాటం చేసి విద్యార్థులు జరుగుతున్న నష్టాలు అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రభుత్వ పాఠశాల కానీ హై స్కూల్లో కానీ కాలేజీలో కానీ సమస్యలు ఉన్న వెంటనే పోయి వాళ్ళ సమస్య పరిచయం చేయాలి విద్యార్థులు ఫీజు రిమాండ్ ప్రకారం మరి ఎవరికైతే అస్తులేదో వాళ్ళు మరి ప్రభుత్వంపై డిమాండ్ చేసి వచ్చే మార్గంగా ఏర్పాటు చేయాలి మరి మండలాల వైజ్గా కాన్సి వైజ్గా డివిజన్ వైజ్గా అదేవిధంగా మరి జిల్లా వైజ్గా మరి బాడిని పూర్తి ఫుల్లీ మరి వారు ఎక్కువగా ఏదైతే మా విద్యార్థులు నంబర్ విద్యార్థులు ఉన్నారో వారిపై మరి ప్రైవేట్ పాఠశాలలో కూడా మరి ఫీజులు నియంత్రించడానికి మరి ప్రత్యేకంగా మేము ఆయనకు అధికారులు ఇస్తున్నాం మరి వారికి వారి కొన్ని హక్కులు కూడా ఇస్తున్నాం మరి వారు చేయాలి కొన్ని పనులు కూడా చేయాలి మరి వివిధ గురుకుల పాఠశాలలు ఉన్నాయి అవన్నీ పరీక్షించి మరి విద్య విద్యార్థులకు శుచికరమైన ఆహారం అందాలి పాఠ్య పుస్తకాలు అన్నారే అదే విధంగా వసతులు ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందో వాళ్ళకి అన్ని ఏర్పాటు చేసే విధంగా మరి ఉన్నాయా లేవా సరి ఉన్నాయా లేవా అని చెప్పి చూసే విధంగా మరి ఆయనకు హక్కులు కల్పిస్తూ ఒక లెటర్ కూడా మిమ్మల్ని విడుదల చేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి నియమక పత్రం కూడా చేయడం జరుగుతుంది కాబట్టి వారు కష్టపడి పనిచేసినట్టయితే మరి మా విద్యార్థులు మా లంబాడి మా బంజాల పిల్లలను బాగుపడుతూ చదువుకుంటారు మరి చాలా మంది పిల్లలు ఇప్పటికే ఎంబీఎస్ బీబీఎస్ ఆల్రెడీ వాళ్ళ మెడికల్స్ ఇంజనీరింగ్ కాలేజ్ బాగా కాబట్టి ఇంకా ఎక్కువ వాళ్ళు ప్రొసీజర్ అంటే మా విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడుగా నియమిస్తూ ఈ రోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఇది కష్టపడి పనిచేయాలని కోరుతున్నాము ఏదైతే నా పైన నమ్మకంతోనే గతంలో చేసినటువంటి విద్యార్థి సంఘంలో దృష్టిలో పెట్టుకున్నటువంటి మా పెద్దలు మా గౌరవ లంబడ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు గారు నినావతో గణేష్ నాయక్ గారికి మా అధ్యక్షులు గారికి అలాగే మా రణప్రతాప్ గారికి నేను ఖచ్చితంగా ఈ జాతికి రుణపడి ఉంటా జాతి కోసం ఏదైతే ఆదేశాలు ఏదైతే మా అధ్యక్షులు గారు ఆద ఆదేశాల మేరకు నేను ఖచ్చితంగా పనిచేస్తాను నాకు నమ్ముకొని నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్లకు మా శివాలాల్ మహారాజ్ కి మా భవానికి అందరికి నేను రుణపడి ఉంటా అని చెప్పేసి ఈ మీడియం మిత్రులకు మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ మా అధ్యక్షులు గారికి రణప్రతాప్ గారికి అందరికి వినోద్ గారికి అందరికి మా జీవీఎస్ వినోద్ గారికి కూడా అందరికి మా బంజారా సోదరులకు రుణపడి ఉంటా అని చెప్పేసి అందరికి ధన్యవాదాలు చెప్తూ జై శివాలాల్ జై భవానీ లంబాడ కుల పోరాట సమితి జిందాబాద్